టాలీవుడ్ లో లేడీ సూపర్ స్టార్ గా క్రేజ్ సొంతం చేసుకున్న Sai Pallavi ఇప్పుడు బాలీవుడ్ లోకి అడుగు పెట్టేందుకు రెడీ అవుతోంది. దీంతో ఈ అమ్మడికి భారీ పారితోషికం ఇస్తున్నట్లుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. Sai Pallavi ఓ సినిమా చేస్తుందంటే ఖచ్చితంగా విషయం ఉన్న సినిమానే అని ఆడియన్స్ ఫిక్స్ అయిపోతూ ఉంటారు. తన పాత్రకు ఇంపార్టెన్స్ ఉండి కథ నచ్చితేనే Sai Pallavi సినిమా చేస్తుంది. లేదంటే ఎంత పెద్ద హీరో అయినా ఈజీగా రిజెక్ట్ చేస్తుంది. అందుకే విరాట పర్వం తర్వాత కాస్త గ్యాప్ తీసుకుంది ఈ అమ్మడు. ఈ మధ్యలో ఏకంగా Sai Pallavi సినిమాలకు దూరం అవుతుందనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఇప్పుడు అంతకు మించి అనేలా సినిమా చేస్తోంది ఈ అమ్మడు. తెలుగులో నాగచైతన్య సరసన తండేల్ అనే భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేస్తోంది. అలాగే తమిళ్లోనూ కొన్ని సినిమాలు చేస్తోంది. ఇక ఇప్పుడు బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతోంది Sai Pallavi. Ramayana ఆధారంగా దంగల్ దర్శకుడు నితేష్ తివారీ భారీ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో ranbirkapoor రాముడిగా నటిస్తున్నాడు. రావణుడిగా కేజీఎఫ్ హీరో Yash నటించే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. ఇక సీతగా Sai Pallavi ఫైనల్ అయింది. అయితే ఇప్పటి వరకు Sai Pallavi Remuneration గురించి పెద్దగా ఎప్పుడూ వార్తలు రాలేదు. కానీ Ramayana కోసం భారీ పారితోషికం అందుకున్నట్లుగా తెలుస్తోంది. ఏకంగా 10 కోట్లకు పైగా తీసుకుంటుందట. అంటే ఇక్కడ కంటే ట్రిపుల్ రెమ్యునరేషన్ అందుకుందనే చెప్పాలి. అయితే ఇది Sai Pallavi డిమాండ్ చేసిన పారితోషికం కాదట. అమ్మడి క్రేజ్ కి ఆ మాత్రం ఇస్తున్నారట బాలీవుడ్ మేకర్స్. ఏదేమైనా ఈ సినిమాతో Sai Pallavi craze next level కి వెళ్ళడం guarantee.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.